హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మహాలక్ష్మి తల్లి దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదిగోండి, శుక్రవారం పూజ అయితే చేసేసుకుంటున్నాను, మీరు చూసేయండి. మీకు తెలుసు కదా, మా పూజా మందిరం తెలుసు, నేను పూజ ఎలా చేసుకుంటానో తెలుసు. ఏవో నాకు వచ్చి రాని శ్లోకాలు రెండు మూడు శ్లోకాలు చదువుకుని పూజ అయితే చేసేసుకుంటానండి. ముందైతే దీపాన్ని వెలిగించుకుని పూజ స్టార్ట్ చేసుకున్నాను అన్నమాట. ఫస్ట్ దీపం వెలిగించుకునే కదండి మనం ఏదైనా మొదలు పెట్టుకుంటాము.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే.
మన సనాతన ధర్మంలో మనకు వచ్చింది సంప్రదాయం అదే కదా. వాయిస్ ఇస్తున్నా కూడా పిట్టలు అరుస్తున్నాయి, మీకు వినిపిస్తున్నాయో లేదో నాకైతే తెలియదు.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.
ముందు దీపాన్ని వెలిగించేసుకున్న తర్వాత విఘ్నేశ్వర స్వామి వారి పూజ అన్నమాట.
ఓం శ్రీ గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూలసూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరీ యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర బాళాశంకర భగవానికి జై.
మొత్తానికి ఎలాగైతేనేం పూజ కార్యక్రమం ముగిసిందండి. పూజ అయిన తర్వాత ఇంకేముంటుందండి, బ్రేక్ఫాస్ట్.
చాలండి.
ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అనమాట. ఏమిటిది అని అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, రైస్ మిగిలింది రాత్రిది. అయితే మా వాడు మామిడికాయ పులిహోర చేయమన్నాడు మా చిన్నోడు. వాడికి పులిహోర అంటే చాలా ఇష్టం, అందుకనేసి మ్యాంగో పులిహోర చేసేసాను అన్నమాట అండి. అదే అది మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మా బాబ్జీ గారి కోసం పెసరట్టు వేస్తున్నానండి. పెసరట్టు ఇలా మందంగా వేస్తేనే ఆయనకు నచ్చుతుందండి, మరీ పలచగా దోశలాగా వేస్తే నచ్చదు. అందుకే మందంగా వేసాను. ఏంటి ఇలా వేసారు దిబ్బ రొట్టెలాగా అని అనుకోకండి, ఆయనకి ఇలా వేస్తేనే ఇష్టం అన్నమాట. బాగా ముక్కలన్నీ బాగా దట్టించాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం ముక్కలు బాగా దట్టించి ఇలా మందంగా పెసరట్టు వేస్తేనే ఆయనకి ఇష్టం అనమాట. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పెసరట్టు. చూసేయండి, ఏంటి ఆయిల్లో స్నానం ఆడించేస్తున్నారా అంటే అని అనుకుంటున్నారా? వెయ్యాలండి పెసరట్టుకి. ఆయిల్ వేయకపోతే పిప్పి పిప్పిలాగా అనిపిస్తుంది అనమాట. బాగా ఆయిల్ వేస్తేనే బాగుంటుంది. కాకపోతే ఆ తర్వాత దాహం కూడా అలాగే వేస్తుంది అనుకోండి, అది వేరే విషయం. దీన్ని ఇష్టపడినప్పుడు దాన్ని కూడా ఇష్టపడాలి కదండి. నాకు తెలిసి మ్యాక్సిమం పెసరట్టు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ ఆ తర్వాత తిన్న తర్వాత దాహం వేసేస్తుంది, బయటకు వెళ్తే ఇబ్బంది అవుతుందని కొంతమంది అయితే పాపం ఎంత ఇష్టం అన్నా ఆపేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ మధ్యన కొంచెం చల్లబడింది కదండి, ఎలాగో చల్లబడింది కదా అనేసి డైలీ ఎలాగో వేసుకోని స్పెషల్గానే వేసుకుంటాం పెసరట్టు. అందుకనేసి నేనైతే పెసరట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఆయనకి చాలా ఇష్టం పెసరట్టు, అందుకని చెప్పేసి అలా దోరగా కాల్చుకోవాలన్నమాట అండి. అలా దోరగా కాల్చుకుంటే ఓ అబ్బో ఉంటుందండి మరి టేస్టు, చాలా అంటే చాలా బాగుంటుందండి. కాకపోతే డైలీ వేసుకుని తినలేము, స్పెషల్గా మాత్రమే వేసుకోగలం. చూసారా మా పెసరట్లు ఎంత దోరగా కాలినాయో. అలా అయితేనే మా బాబ్జీ గారికి నచ్చుతుందనమాట. ఇకపోతే పెసరట్టు ఉప్మా కాంబినేషన్ మీరు ఎక్కడైనా చూసుంటారు, కానీ పెసరట్టు పులిహోర కాంబినేషన్ ఎప్పుడైనా చూసారా? స్పెషల్గా మా ఇంట్లోనే చూస్తున్నారా? చూస్తే తప్పకుండా నాకు కామెంట్ అయితే చేయండి. ఎప్పుడైనా ఎవరైనా తిన్నారా, లేదంటే ఇదే ఫస్ట్ టైం చూడడం అని చెప్పేసి వీడియోకి అయితే లైక్ ఇచ్చేసి కామెంట్ చేసేయండి. నేను ఇలాగా కొంచెం పులిహోర వేసుకుని పెసరట్టు పులిహోర కలిపి అయితే తింటున్నాను. అప్పుడు నేను తినడం చూసి ఆయన కూడా ఏమన్నారండోయ్. తర్వాత ఏంటనుకుంటున్నారు, ఇంకా ఇది మధ్యాహ్నం కాదులేండి, లెవెన్ ఆ టైం అయింది. టిఫిన్ల కార్యక్రమం అయిన తర్వాత బయటకు ఇది కాయ తెచ్చి అయితే ఫోర్ డేస్ అవుతుందండి, ముగ్గలేదు. ఈరోజు కొంచెం స్మెల్ వచ్చింది. ఇది ముగ్గిందంటే ఆనవాళ్ళు ఏంటంటే స్మెల్ వస్తుంది అన్నమాట. స్మెల్ వచ్చేస్తుంది, ముగ్గిపోయినట్టుంది, రా కోసేద్దాం అని చెప్పేసి అన్నారు. అనేసి పనసకాయ అయితే కోసారన్నమాట అండి. అదిగో తొనలు అయితే విడదీస్తున్నాము. పనసకాయ కోసేటప్పుడు ఎప్పుడు కూడా అంటే చేతులకి ఆయిల్ రాసుకోవాలి. అది కొబ్బరి నూనె కానీ వంట నూనె కానీ ఏదైనా, లేదంటే చేతుల నిండా జిడ్డు జిడ్డుగా అంటూ అస్సలు ఊడదండి. ఆయిల్ రాసుకునే కొయ్యాలన్నమాట. అదిగో అందుకే ఆయన చేతుల నిండా ఆయిల్ పూసేసుకున్నారు.
అదిగోండి తొనలు అయితే మరీ పెద్దవి కాదు, అలా అని మరీ చిన్నవి కాదు, మీడియంగా ఉన్నాయి. కాకపోతే కాయ చిన్నదేనండి. కాయ కాయ మహా అయితే పెద్ద పెద్ద సైజు పుచ్చకాయ ఎంత ఉంటుందండి అంత కాయ అన్నమాట. కానీ తొనలు చాలా ఎక్కువ ఉన్నాయండి. అదే చెప్తున్నాను కదా, ఒక్కోసారి కాయలు పెద్దవి ఉంటాయి, తొనలు లిమిటెడ్గా ఉంటాయన్నమాట. కానీ దీంట్లో కాయ చిన్నదే, తొనలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. వీటిని పనస తొనలు అని అంటారు. పనసకాయ ముగ్గిన తర్వాత పనస పండు, వీటిని తొనలు అంటారు. కాకపోతే వీటినే కొంతమంది పనసపండు అనేసి అన్నారు. మొన్న షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే చాలామంది కామెంట్స్లో పనసపండు అని అన్నారు. మేమైతే పనస తొనలు అంటామండి వీటిని. వీటికి ఒక ఈ పనసకాయకి ఒక పొడుపు కథ కూడా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా విన్నారా లేదో, విన్నారా లేదా అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తండ్రి గరగర, తల్లి పీసు పీసు, బిడ్డలు రత్నమాణిక్యాలు అని అంటారండి. తండ్రి గరగర అంటే బయట పట్టుకుంటే మనకి ముళ్ళు గుచ్చినట్టుగా ఉంటుంది కదా పనసకాయ, అది గరగర. తల్లి పీచు పీచు, ఈ తొనలు తీసేసిన తర్వాత లోపలంతా పీచే కదండి ఉంటుంది, అది తల్లి. బిడ్డలు రత్నమాణిక్యాలు అంటే ఈ తొనలు అన్నమాట, ఇవి రత్నమాణిక్యాలు అదన్నమాట అండి ఆ కథ పొడుపుకి విధానం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ముందే తెలుసా ఈ కథ పొడుపు, లేదంటే ఇప్పుడు నా నేను నా వల్లే విన్నారా, అది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదిగోండి తొనలు అయితే విడదీస్తున్నాము ఆయన నేను నేను వీడియో తీస్తున్నాను కదండి, అందుకనేసి కొంచెం అటు ఇటుగా కనిపిస్తుంది మీకు. నేను కూడా తీసానులేండి. ఆ బద్దలు అలా కోసి ఇచ్చేస్తే ఒక్కో బద్ద ఒక్కొక్కరు తీసుకొని తొనలు తీసి వేస్తామన్నమాట. చూసారా, హాఫ్లో హాఫ్ అన్నమాట. ఇప్పుడు మేము తీసిన తొనలు ఇంకో హాఫ్ ఇక్కడ ఉన్నది, ఆ పక్కనే ఆ హాఫ్లో హాఫ్ ఉన్నది అన్నమాట. పావు వంతు ఒక సగం అయితే కోసామండి ఈరోజు. మొత్తం అన్నీ కోసేసినా ఏం చేసుకుంటామండి, ఇవే మా తోటికోడళ్ళిద్దరికీ, అత్తయ్య గారికి, మా ఆడపడుచుకి కూడా పంపించాము. ఎందుకంటే ఇదివరకైతే నిజం చెప్పమంటారా, ఇదివరకైతే అలా కోసేటప్పుడే సగం బద్ద తినేసేవారండి మా మరిది గారును మా బాబ్జీ గారు కలిసి. ఇది తీసి పళ్ళు పెట్టేవాళ్ళం కానీ పళ్ళులో అస్సలు వేసేవారు కదండి, తీసిన తీసినట్టే నోట్లోకి తోసేసేవారు. అంత ఇష్టం అనమాట. అన్ని కాయలు కూడా ఉండి రోజు రోజు కాయ తెచ్చుకునేవారు. ఇప్పుడు ఆ కాయలు దొరకట్లేదు, ఇప్పుడు తినాలన్నా కూడా పడట్లేదు. నెక్స్ట్ షుగర్ వచ్చిన తర్వాత పనసతొనలు అసలు తినకూడదు అంటారు కదండి. ఏదో బ్రహ్మజాలక ఒకటి రెండు తినడం తప్ప కావాల్సినన్ని తినే అయితే అవకాశం లేదు ఇంకా. అదిగోండి సగం బద్దకొస్తే అన్ని తొనలు వచ్చినాయి, ఇంకా సగం ఉంచేసాం. ఈ సగం బద్దని మళ్ళీ ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో అయితే అట్టి పెట్టేశాను అన్నమాట. ఈ సగాన్ని కోసిన దాంట్లోనే చెప్పాను కదండి, అందరికీ పంచి ఇచ్చేసి ఏవో పిల్లలు నాలుగేసి తిన్నారు. అలా అంటాం కదండి, అప్పుడొకటి అప్పుడు అన్నీ ఒకేసారి తినకపోయినా అప్పుడొకటి అప్పుడొకటి రోజుకో నాలుగైదు లాగించేసాంలేండి మేము కూడా ఆ రోజు.
అదన్నమాట మొత్తం పనస తొనల వివరం అర్థమైందండి మీకు. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు. ఇవేనన్నమాట ఆ రత్నమాణిక్యాలు. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఎంత నీట్గా ఉన్నాయో. ఇంకొచ్చేసి ఆ రోజు నైట్ వచ్చేసి మా ఊర్లో రెండు రోజుల క్రితం ముందు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరిగిందండి. ఆ రోజు నాకు కుదరక నేను వెళ్ళలేకపోయాను. కుదరక అంటే అడ్డు రావడం వల్లండి, గుడికి వెళ్ళకూడదు కదా. ఈ పుష్పయాగం రోజుకైతే కుదిరిందండి. పుష్పయాగానికి వెళ్ళడం జరిగింది. చెప్పాను కదండి, మనకి ఏది చూసే అదృష్టం ఉంటే అదే దక్కుతుంది. మనం వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేము. నేను అందుకే ఎప్పుడు నా వీడియోస్లో అదే చెప్తాను, మనకి భగవంతుడి అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలం, చూడగలం అని చెప్పేసి కళ్యాణానికి వెళ్ళలేకపోయాను. కానీ పుష్పయాగానికి అయితే అవకాశం ఇచ్చారు స్వామివారు. అదిగోండి పుష్పయాగానికి అందరూ స్వీట్స్ తెచ్చిపెట్టారు. పువ్వులు పువ్వులు తెచ్చింది తిన మా చిన్న తోటకోళ్ళండి. పువ్వులు తెచ్చిన వాళ్ళు అలా పవళింపు సేవ కోసం అక్కడ ఉయ్యాలు ఏర్పాటు చేశారు కదండి, ఆ ఉయ్యాలను అలంకరిస్తుంది అనమాట తనే. ఇవి తాంబూలాలు ఇవ్వడానికి తాంబూలాలండి. ఇంకా స్వీట్స్ అంటారా, ఎవరికి తోచిన వాళ్ళు తెస్తూనే ఉంటారు. నేనైతే డ్రింక్ బాటిల్ పట్టుకెళ్ళానండి. <laughs> రెండు లీటర్ల డ్రింక్ బాటిల్ ఒకటి పట్టుకెళ్ళాను. స్వీట్స్ అయితే ఏమీ పట్టుకెళ్ళలేదు. డ్రింక్ అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ వెళ్ళి వేసి ఇచ్చేస్తారండి. స్వీట్స్ కూడా పంచుతారనుకోండి. ఇంక నేను డ్రింక్ బాటిలే పట్టుకెళ్ళాను అనమాట. ఇవి కళ్యాణం జరిగిన మూర్తులు అనమాట అండి. ఈ చిన్నవి, వీటికి పవళింపు సేవకి ఉయ్యాల్లో పడుకోబెడతారంట. చిన్న గుడి అండి, చిన్న కానీ సాంప్రదాయాలు మాత్రం అన్నీ పాటిస్తారు. అదిగోండి స్వీట్స్, డ్రింక్ బాటిల్స్ ఎన్ని వచ్చినాయో చూసారా. ఇప్పుడు నేను నమస్కరించుకుంటున్నాను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ అని నమస్కరించుకొని నేను డ్రింక్ బాటిల్ అయితే పెట్టేశానండి. ఈ స్వీట్ బాక్స్ వచ్చి మా చిన్న తోటి కోడలిది, అవి కూడా పెట్టేసి అక్క అంటే అదిగో నేను పెడుతున్నాను. ఇవి వచ్చి స్వీట్స్ చాలా చిన్న కాజాలన్నమాట అండి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. కాజాలే కానీ చాలా చిన్నవన్నమాట. చూడండి మీరు కూడా. అదిగో ఎంత చిన్నగా ఉన్నాయో చూసారా. అందరూ అక్కడ ఎటకారాలాడారు, ఎక్కడ దొరికినాయి మీకు అని చెప్పేసి. ఏమో స్వీట్ షాప్లో ఉన్నాయంటండి, మా మరిది తీసుకొచ్చాడు గుడికి పట్టుకెళ్ళాలంటే. ఇవి వచ్చి మా రెండో తోటి కోడలండి, బాదం కీర బాటిల్స్ అండ్ మామిడి పళ్ళు తను తీసుకొచ్చింది. నేనైతే డ్రింక్ బాటిల్ తీసుకెళ్ళాను అనమాట. అలా ఎవరికి తోచింది వాళ్ళు తీసుకొస్తారు. ఇది సేమియా, సేమియా అయితే ఆ పీటల మీద కూర్చున్నారు కదండి వాళ్ళే. ఈ గుడి కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉంటుందన్నమాట అండి. తులసికి చిన్న తాతయ్య అంటే చిన్నమ్మమ్మ కొడుకేనన్నమాట అండి ఆయన. మా తులసికి అంటే మా తోటి కోడలు వాళ్ళ అమ్మమ్మ గారు ఆధ్వర్యంలోనే ఈ గుడి నిర్వహణ అంతా జరుగుతూ ఉంటుందన్నమాట.
అది విషయం. తులసి అయితే బయట కూర్చుని దానికి కొంచెం నీరసంగా ఉండింది. అక్క నువ్వే పెట్టేసాను, అందుకే నేనే పెట్టేశాను. అదిగోండి మొత్తానికి ఆ లోపల ఆ కార్యక్రమం పూజలు భజనలు అన్నీ అయిపోయిన తర్వాత ఇలాగైతే పెట్టేశారనమాట ఉయ్యాల్లో స్వామి అమ్మవార్లని. ఎందుకండి ఒక పూలమాల అమ్మవారికి కూడా వేస్తుంది మా తోటికోడలు. మొత్తానికి అదిగోండి ఉయ్యాలైతే అలా అలంకరించారు. చెప్పాను కదండి పాత పద్ధతులు అన్నీ ఇక్కడ పాత పద్ధతిలో ఎప్పుడు ఎలా చేశారో అలాగే చేస్తూ వస్తున్నారు. మరి ఇంకా దాన్ని మనం కాదనలేం కదా. అదిగోండి అమ్మవార్లు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారు అన్నమాట అండి. అదిగోండి స్వామివారు కళ్యాణమూర్తులు చక్కగా అలంకరించుకొని కూర్చున్నారు చూసారా. ఇదన్నమాట అండి ఈ పుష్పయాగం యొక్క విశేషం. అదిగో వచ్చిన వాళ్ళందరూ కూడా కూర్చుని గోవిందా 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 అంటూ గోవింద నామస్మరణ అయితే చేస్తున్నారండి. ఇక్కడ కొంతమంది కూర్చున్నారు, వినాయక స్వామివారి గుడి దగ్గర కొంతమంది కూర్చున్నారు. అలాగే ఎవరికి వీలుని బట్టి వాళ్ళు కూర్చున్నారనమాట. అందరికీ ఎందుకు కూర్చోలేరు కదండి మరి. అది వినాయకుడి గుడి అండి. ఆ గుడిలో భ భజనలు కూడా జరుగుతున్నాయి. భజన సౌండ్ రాకూడదు అంటారని చెప్పేసి నేనైతే అది తీయలేదన్నమాట. అదే వాల్యూమ్ తీసేసాను. అదిగోండి ఆయనే కళ్యాణం జరిపించిన వారు తులసి వాళ్ళ మామయ్య అవుతారు. వీళ్ళ మా వీధిలో వాళ్ళు అండి, మీకు తెలిసే ఉంటుంది, ఇదివరకు వీడియోస్లో చూశారు. మా గౌరక్క వాళ్ళ కోడళ్ళు వాళ్ళును అందరూ అయితే దేవుడి పెళ్ళికి అందరూ ఆహ్వానితులే కదండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఒకళ్ళు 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 రెడీ అయ్యి వస్తున్నారనమాట. ఏదైనా చూడడానికి కళ్ళకి ఆనందమే కదండి. అదిగోండి లోపల దంపతులకు తాంబూలాలు కూడా ఇస్తున్నారు. దంపతి తాంబూలం కార్యక్రమం కూడా జరుగుతుంది లోపల గుడి లోపల. అదిగోండి మొత్తానికైతే ఉయ్యాల్లో అదిగో పాలు పెట్టారు, డ్రింక్ పెట్టారు, స్వీట్స్ పెట్టారు. ఆ కళ్యాణమూర్తులను కూడా ఆ ఉయ్యాల్లో అలాగ పెట్టారన్నమాట అండి. ఇది ఇక్కడ సంప్రదాయం అండి. ఎలా ఉంది? నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మాకు అందరికీ వేయడానికైతే అక్షంతలు ఇచ్చారన్నమాట అండి. అదే సరదాగా వీడియో తీశాను. సరే అండి, ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువైపోయింది, ఇంక ఇక్కడతో ఆపేస్తున్నాను. ఎలా ఉందండి ఈ వీడియో? వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి.